ఓం నమఃశివాయ. ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి కుటుంబం అందరికీ నమస్కారం. సింహరాశివారికి రాబోయే ఏడు రోజుల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమఃశివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. సింహరాశి వారిలో అనేక మంచి గుణాలు ఉంటాయి. వీరికి సహజంగా ఉన్న తెలివితేటలు, ధైర్యం అసాధారణమైనవి. ఏ పనిని చేసినా జాగ్రత్తగా ఆలోచించి తెలివితో ముందుకు సాగుతారు. ఎలాంటి సమస్య ఎదురైనా దాన్ని సింహంలాంటి హృదయంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, నష్టాలను వీరు ఇప్పటికే చూసి ఉంటారు. కాని ఎప్పుడూ వెనక్కి తగ్గరు. వీరు ఎప్పటికీ సింహంలా జీవించాలని కోరుకుంటారు. వారి మాటల్లో ఒక రకమైన గొప్పతనం, ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. హృదయంలో అపరమైన ధైర్యం ఉంటుంది. జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని వీరికి ఆకాంక్ష ఉంటుంది. దానికోసం వీరు ఎప్పుడూ శ్రమించడానికి వెనుకాడరు. ఎంత కష్టపడినా చివరికి మంచి ఫలితాలు సాధించి సుఖమయమైన జీవితం గడపగలరు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ వచ్చే ఏడు రోజులు వీరికి ప్రత్యేకంగా అనుకూలంగా మారతాయి. గ్రహబలం వీరివైపు తిరుగుతుంది. దాని ప్రభావంతో అదృష్టం వరదలా వస్తుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలోనూ మంచి లాభాలు పొందుతారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కొత్త శుభవార్తలు వినిపిస్తాయి. ఆర్థికపరంగా బలపడతారు. ఇంట్లో సంపదలు, సుఖసౌకర్యాలు పెరుగుతాయి. సింహరాశివారు ధైర్యం, కష్టపడే స్వభావం, ఆత్మవిశ్వాసం వల్ల ఎప్పటికీ ఎదుగుతూ ఉంటారు. ఈ కాలం వారిని మరింత శక్తివంతులుగా మార్చి జీవితంలో కొత్త ఆశలు నింపుతుంది. సింహరాశివారు ఈ సమయంలో ప్రత్యేకంగా ఒక దైవానుగ్రహం పొందబోతున్నారు. జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, అప్పుల బాధలు, మానసిక ఆందోళనలు ఎదుర్కొన్నా ఈ దశలో ఆ భారాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో కొంతమంది వల్ల ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. సింహరాశివారు సహజంగానే చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. కేవలం రూపంలోనే కాదు, వారి మనసులోనూ ఒక ప్రత్యేకమైన అందం ఉంటుంది. అందరితో స్నేహపూర్వకంగా, ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు చెప్పరు. తమకు ఎంతో దగ్గరగా అనిపించిన వారికోసం ఏదైనా త్యాగం చేయడానికి వెనుకాడరు. వారికోసం తమ సొంత సుఖాలను కూడా వదులుతారు. కాని విచారకరమైన విషయం ఏమిటంటే, వీరు ఎంతో విశ్వాసం ఉంచినవారే కొన్నిసార్లు వీరిని మోసం చేస్తారు. కష్టకాలంలో, ఆపద సమయంలో ఎవరూ ముందుకు రారు, తోడుగా నిలబడరు. ఆ సమయంలో వీరు ఎంత ఒంటరిగా ఉంటారో వారు మాత్రమే అనుభవిస్తారు.
అయినా సింహరాశివారికి ఎప్పుడూ ఒక దైవశక్తి అజ్ఞాత సహాయకుడిలా ఉండి తోడ్పడుతుంది. ఈ ఏడు రోజుల్లో ఆ దైవానుగ్రహం మరింత బలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఆశ్చర్యపరిచేంత అదృష్టం వస్తుంది. మీ కష్టాలు, బాధలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఏ పనిని ప్రారంభించినా ఊహించని విధంగా ధనలాభాలు వస్తాయి. ఇప్పటివరకు మిమ్మల్ని వేధించిన అప్పులు క్రమంగా తగ్గిపోతాయి, తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగానే నెరవేరుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థికపరంగా మీ స్థితి బలపడుతుంది. ఈ దైవానుగ్రహం వెనుక ఉన్న ఆసక్తి ఎవరో తెలుసుకున్నప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. ఆ దైవం మీ రక్షకుడిగా, మీ శక్తిగా ఎప్పటికీ మీ పక్కనే ఉంటారు. కాబట్టి ఈ కాలాన్ని నమ్మకంతో, ధైర్యంతో స్వాగతించండి. సింహరాశివారు ఎంత కష్టపడినా వారి శ్రమ వృధా కాదు. చివరికి ఆ కష్టానికి తగిన ఫలితం తప్పక లభిస్తుంది. ఈ ఏడు రోజులు వీరికి ఎంతో ప్రత్యేకమైనవి. అదృష్టం వీరిని వరించబోతుంది. కాలం పూర్తిగా అనుకూలంగా మారుతుంది. ఏ పనిచేసినా విజయం తప్పక మీ సొంతమవుతుంది. జీవితంలో ఇంతకాలం వెంటాడిన సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మిమ్మల్ని చాలా కాలంగా వేధించిన మానసిక భారం తగ్గిపోతుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీరు కలలు కంటున్నట్టే జీవితం ముందుకు సాగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే వారి కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. వారు కోరుకున్న కళ, లక్ష్యం నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు చాలా శుభప్రదం. అనుకున్నదానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు తలుపుతడతాయి. ఎలాంటి పెద్ద ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. జీతాలు పెరిగే అవకాశం ఉంది. పదోన్నతులు కూడా రావచ్చు. సింహరాశివారు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న పని లేదా కోరిక త్వరలోనే నెరవేరుతుంది. కాని వీరి మనసు ఎప్పుడూ ఆలోచనల్లోనే మునిగిపోతుంది. టెన్షన్ వీరి సహజ స్వభావం. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడతారు. ముఖ్యంగా వీరికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు ఏదైనా మాట అనుకుంటే వెంటనే మనసు కృంగిపోతుంది. వీరికి సహానుభూతి గుణం ఎక్కువ. జాలిగుణం వల్ల ప్రతి ఒక్కరికీ సహాయం చేయాలని అనుకుంటారు. ఎవరినీ నిరాకరించరు. అయితే ఈ మంచి మనసు కారణంగా జీవితంలో ఎన్నో త్యాగాలు చేయాల్సి వస్తుంది. కుటుంబ బాధ్యతలు వీరి భుజాలమీద ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. కాని ఆ కోల్పోవడంలో కూడా వీరు ఆనందాన్ని కనుగొంటారు. ఎందుకంటే కుటుంబం కోసం త్యాగం చేయడం వీరి గర్వకారణం. సింహరాశి వారికి కుటుంబం అంటే ప్రాణం. తమ ఇంట్లో ప్రతి ఒక్కరూ సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటారు. కుటుంబ సభ్యుల కోసం ఎంత కష్టమైనా భరిస్తారు, ఎంత త్యాగమైనా చేస్తారు. వీరికి భవిష్యత్తు చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏడు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపై ప్రత్యేకంగా ప్రసరిస్తుంది.
ఆ దైవం మరెవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు. శివుని ఆశీస్సులు ఈ కాలంలో మీమీద విస్తారంగా కురుస్తాయి. ఇప్పటివరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి తప్పించుకున్నా, ఎన్నో కష్టాలను అధిగమించినా అది అంతా శివుని అనుగ్రహమే. ఆయన మీ వెనుక నిలబడి మిమ్మల్ని ముందుకు నడిపించాడు. ఇప్పుడు ఆయన శక్తి మరింత బలంగా మీకు తోడుగా ఉంటుంది. ఈ ఏడు రోజుల్లో శివుని కరుణను పొందడానికి మీరు చేయాల్సింది ఒక్కటే, నిష్ఠతో శుభ్రంగా స్నానం చేసి ఇంట్లోనే శివునికి పూజ చేయండి. లేదా శివాలయానికి వెళ్లి ఒక కొబ్బరికాయను కొట్టి ఆయన దర్శనం పొందండి. ఇలా చేస్తే శివుని అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఆ తర్వాత మీ జీవితంలో తిరుగులేని మార్పులు వస్తాయి. అఖండ అదృష్టం మీ దారిలో ప్రవహిస్తుంది. మీరు పట్టింది బంగారమవుతుంది. మీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎన్నో అద్భుతాలు మీ కళ్లముందే జరుగుతాయి. మంచి శుభవార్తలు మీ చెవుల్లో మోగుతాయి. మీరు ఇంతవరకు చూడని డబ్బు మీ చేతిలోకి వస్తుంది. మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బుకు లోటు ఉండదు. కుటుంబం మొత్తం ఆనందంతో నిండిపోతుంది. అందుకే ఈ దివ్య అవకాశాన్ని వృధా చేసుకోవద్దు. శివుని ఆశీస్సులు మీకు లభించే ఈ ఏడు రోజులు అపూర్వమైనవి. ఈ దైవబలం మీ వెన్నంటే ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. సింహరాశివారికి ఈ ఏడు రోజులు అద్భుతమైన మార్పులను తెస్తాయి. ఇప్పటివరకు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు, శత్రువుల్లా ప్రవర్తించినవారు పూర్తిగా దూరమవుతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే ఇప్పుడు మిమ్మల్ని గౌరవంగా చూడబోతారు. కాలం పూర్తిగా మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితం కొత్త దిశలో వెలుగులు నింపుకుంటుంది. ఈ సమయంలో ఒక చిన్న శక్తివంతమైన ఆచారం చేయడం మంచిది. ఏడు రోజులు మీ పూజాగదిలో కొన్ని తులసి ఆకులను ఉంచండి. తులసి చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు కరిగిపోతాయి. విపరీతమైన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ శుభావకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ తులసి ఆకులను గౌరవంగా పూల మొక్కలలో వేసేయండి. దానివల్ల పుణ్యం రెట్టింపు అవుతుంది. అయితే సింహరాశివారి స్వభావంలో ఒక లోపం ఉంది, కోపం. వీరికి కోపం ఎక్కువ. ఈ ఏడు రోజులు ప్రత్యేకంగా మీ కోపాన్ని నియంత్రించుకోండి. లేకపోతే కొన్ని చిన్న నష్టాలు జరగవచ్చు. శాంతితో ఉండండి, సహనంతో వ్యవహరించండి. అదే సమయంలో బయటకు వెళ్లే ముందు శివుని తలుచుకుని అడుగువేస్తే మీరు చేసే ప్రతి పనిలో విజయమే లభిస్తుంది. శివుని అనుగ్రహం ఈ ఏడు రోజులు మీకు కవచంలా ఉంటుంది. సింహరాశి వారికి రాబోయే ఈ ఏడు రోజులు అపూర్వమైన శుభఫలితాలను ఇవ్వబోతున్నాయి. కుటుంబ సంబంధ విషయాల్లో ఎంతో సంతోషకరమైన మార్పులు కనిపిస్తాయి. మంచి సంతానం లభిస్తుంది. పెళ్లికోసం ఎదురుచూస్తున్నవారికి త్వరలోనే శుభవార్త వస్తుంది. పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది.
ఈ రెండు శుభవార్తలు సింహరాశి వారికి జీవితంలో వెలుగులు నింపుతాయి. అదే సమయంలో ఈ కాలంలో కొన్ని ప్రయాణాలు కూడా జరుగుతాయి. ప్రయాణాలు అనుకోని మార్గాల్లో ఉండవచ్చు కాబట్టి జాగ్రత్త అవసరం. బయటకు వెళ్తే శ్రద్ధగా ఉండడం మంచిది. ఈ ఏడు రోజులు ఒక ముఖ్యమైన దానం చేయడం శుభప్రభం. వీలైనంతవరకు ఆవులకు ఆహారదానం చేయండి. ఆ దానం వలన పుణ్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఎదురయ్యే అడ్డంకులు దూరమవుతాయి. చాలా కాలంగా ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. రాబోయే రోజుల్లో మీ జీవితంలో ధనలాభాలు ఖచ్చితంగా కలుగుతాయి. డబ్బుకు ఎప్పటికీ లోటు ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అయితే ఈ కాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా బయటవారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. అనవసర గొడవలకు దూరంగా ఉండండి. ఎవరికి సలహాలు ఇవ్వకుండా మీ పనుల్లోనే నిమగ్నం కావడం మంచిది. లేకపోతే మీకే నష్టం జరిగే అవకాశం ఉంది. సింహరాశి వారికి ఈ రోజుల్లో అనుకూల గ్రహాలు. ఈ వారం సూర్యుడు, గురుగ్రహం మీకు బలంగా సహకరిస్తాయి. వాటి ప్రభావం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పని, వ్యాపారాల్లో మంచి ఫలితాలు వస్తాయి. దైవం. ఈ వారం మీకు శివుడు మరియు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. వీరి కటాక్షం వల్ల సమస్యలు తొలగిపోతాయి, ధన లాభాలు కలుగుతాయి. పూజలు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ మంత్రం జపించండి. ఇంట్లో తులసి ఆకులను పూజాగదిలో ఉంచండి. శుక్రవారం లక్ష్మీదేవికి దీపం వెలిగించండి. పరిహారాలు. ఈ రోజుల్లో ఆవులకు ఆహారం లేదా పచ్చి గడ్డి పెట్టండి. శివాలయానికి వెళ్లి ఒక కొబ్బరికాయ కొట్టి శివుని దర్శించండి. సాధ్యమైనంతవరకు కోపాన్ని తగ్గించండి. ఇతరులతో వాగ్వాదాలు చేయవద్దు. ఇలా చేస్తే ఈ కాలంలో మీకు గ్రహబలం, దైవబలం రెండు కలిసి వస్తాయి. అదృష్టం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుంది. నరదృష్టి, దృష్టిదోషం ప్రభావం. సింహరాశివారు సహజంగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అందుకే ఇతరుల దృష్టి వీరిపై ఎక్కువగా పడుతుంది. దృష్టిదోషం వల్ల కొన్నిసార్లు పనులు ఆలస్యమవుతాయి, అనవసరమైన ఆటంకాలు వస్తాయి. దీని నివారణకు ఒకసారి నిమ్మకాయకు ఎండుమిరపకాయలు కట్టి ఇంటి బయట పడేయడం మంచిది. శివుడిని స్మరించడం, హనుమంతుడికి ప్రార్థన చేయడం కూడా దృష్టిదోషం తొలగిస్తుంది. శత్రువులు. సింహరాశి వారికి శత్రువులు ఎక్కువ కాలం నిలవలేరు. ధైర్యం, నిజాయితీ, ఆత్మవిశ్వాసం వల్ల వీరిని ఎదిరించడానికి ఎవరూ సాహసించలేరు. కాని దగ్గరగా ఉన్న వారిలోనే కొందరు అసూయతో సమస్యలు కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు కోపంగా మాట్లాడినప్పుడు శత్రువులు పెరుగుతారు. అందుకే సహనం అవసరం. మిత్రులు. సింహరాశివారు మంచి మనసుతో, సహాయం చేసే స్వభావంతో ఉంటారు.
అందుకే వీరికి సహృదయులు, నిజమైన స్నేహితులు దొరుకుతారు. మీకు కష్టకాలంలో నిజమైన మిత్రులు అండగా ఉంటారు. ధనుస్సు, మేషం, మిథున రాశివారు మంచి మిత్రులుగా మారతారు. కాని కొన్నిసార్లు మీకు ఇష్టమైన వారే మిమ్మ పరిస్థితులు వస్తాయి. అందుకే ఎవరిపై ఎంత విశ్వాసం పెట్టాలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి అనుకూల రంగులు బంగారు పసుపు, ఎరుపు, నారింజ, కాషాయం. ఈ రంగులను దుస్తులు, ఆభరణాలు, ఇంటి అలంకరణ, వాహనాలు, ఆఫీస్ వాతావరణంలో ఉపయోగించడం ద్వారా సింహరాశివారికి శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు మరియు ఆర్థిక ప్రగతి పెరుగుతాయి. సింహరాశి వారికి అనుకూల సంఖ్యలు ఒకటి, నాలుగు, తొమ్మిది. ఈ సంఖ్యలు సింహరాశివారికి అదృష్టాన్ని తెస్తాయి. వ్యాపార ప్రారంభాలు, పెట్టుబడులు, ఆస్తి వ్యవహారాలు, ముఖ్యమైన ఒప్పందాలు, వివాహం లేదా కొత్త పనులు ఈ సంఖ్యలతో కూడిన తేదీల్లో ప్రారంభిస్తే విజయాలు, శుభఫలితాలు మరియు మంచి ఐశ్వర్యం లభిస్తాయి. సింహరాశి వారికి అనుకూల రత్నాలు మాణిక్యం, శక్తి, అధికారం, గౌరవం, నాయకత్వం, ఆర్థిక ప్రగతి. పగడ రత్నం, ధైర్యం, ఆరోగ్యం, శత్రువులపై గెలుపు, స్థిరమైన విజయం. కాంచనపు రత్నాలు, విద్య, జ్ఞానం, దైవానుగ్రహం, కుటుంబ సౌఖ్యం. ఈ రత్నాలను ధరించే ముందు తప్పనిసరిగా వ్యక్తిగత జాతకం పరిశీలించి జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమశివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ దేవుడి ఆశీర్వాదంతో మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.